ఎందుకంటే ఎప్పటికున్నా కానీ మంచి విజయం సాధిస్తుంది, ధర్మం గెలుస్తుంది అనే దానికి ఇది శుభసూచిక. రాధాకృష్ణన్ గారు చిన్న స్థాయి నుంచి కోయంబత్తూరులో మరి సౌత్ ఇండియాలో ఒక వ్యక్తిని తీసుకుపోయి తీసుకెళ్ళి ఉప ఉప రాష్ట్రపతిగా ఇలా చేసింది అంటే అది ఒక బీజేపీకే దక్కింది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా వ్యవస్థ కోసం పనిచేస్తుంది, వ్యవస్థను బాగు చేయడానికి పనిచేస్తుంది, కరప్షన్కి అవినీతికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. కనుకనే మరి ఇలా ఎక్కడున్న అన్ని రాష్ట్రాలలో చూస్తూ ఉన్నాం, మీరు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్లుగా గత అరవై ఏళ్ళల్లో మీ తండ్రి తెచ్చిండు రాజీవ్ గాంధీ బ్యాలెట్ సిస్టమ్ తీసేసి ఈవీఎంలను తెచ్చిందే మీ తండ్రి. ఇలా రాహుల్ గాంధీ పుస్తకాలను పెట్టుకొని రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ మరి ఇలా ఈవీఎంలలో ఇది జరిగింది అది జరిగింది అవకతవకలు జరిగినాయి అంటున్నా నీవు మరి అరవై ఏళ్ళు గెలిచింది నువ్వే కదా, మరి అవకతవకలతోటే నువ్వు ఈ రాజ్యాన్ని పరిపాలించినావా ఇన్ని రోజులని అడుగుతా ఉన్నాం. అట్లనే ఇవాళ ఏదైతే నువ్వు అంటున్న బ్యాలెట్ సిస్టమ్ ఏదైతే ఉందో అదే బ్యాలెట్ వ్యవస్థలో ఇవాళ ఉపరాష్ట్రపతి గారు ఎన్నికైనరు కనుక మరి దీన్ని కూడా వారు తప్పుపట్టే ఇది ఉన్నది కనుక దేన్ని జీర్ణించుకోలేక ఏమీ చేయలేక మరి మోడీ గారు ఎంత మన దేశానికి ఎంత అత్యంత గౌరవప్రదంగా మరి నోబెల్ శాంతి బహుమతి రేసులో ఉన్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు. అవినీతికి దూరంగా, కుటుంబ పాలనకు దూరంగా, ప్రజల కోసమే పనిచేస్తూ సామాన్య పేద ప్రజల కోసం, బీసీ ప్రజల కోసం, అందరి కోసం ఇవాళ మరి భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కాషాయమయమైంది కనుకనే వాళ్ళు ఓర్వలేక కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఇది చెంపదెబ్బ. ప్రజాస్వామ్యబద్ధంగా ఏక గ్రీవంగా ఎన్నుకుంటే ఎంతో గౌరవంగా ఉండేది. కానీ అన్ని పార్టీలను తప్పుదోవ పట్టిస్తూ భారతీయ ప్రజాస్వామ్య వ్యవస్థను తప్పుదోవ పట్టిస్తూ ఏదో సాధిద్దాం అనుకున్న రాహుల్ గాంధీకి కాంగ్రెస్ పార్టీకి ఇది చెప్పబిడ్డ. మరి సుల్తానాబాద్ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సంబరాల కార్యక్రమాన్ని, స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో, మిగతా పెద్దలందరి ఆధ్వర్యంలో, పార్టీ నాయకులందరి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాధాకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
మాతా కీ భారత్ మాతా కీ. నిన్న జరిగినటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి అలాగే ఇండియా కూటమి ఉప ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి మన ఇది ఎన్డీఏ కూటమికును ఇండియా కూటమికి జరిగినటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నూట యాభై రెండు ఓట్లతో అత్యమేరతో గెలవడం జరిగింది. సిపి రాధాకృష్ణన్ వాళ్ళ తమిళనాడు వాసి, పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆయన జన్మించింది అక్కడ. ఇవాళ భారతీయ జనతా పార్టీ గుర్తించి చిన్న అంటే పదహారేళ్ల వయసులోనే ఆర్ఎస్ఎస్లో శిక్షణ తీసుకొని తర్వాత అంచెలంచెలు ఎదుగుకుంటూ ఇవాళ కోయంబత్తూరు నుంచి వెళ్ళి ఒకసారిగా భారతీయ జనతా పార్టీ తొంభై ఎనిమిదిలో ఇవాళ ఎంపీ చేయడం జరిగింది. దాని తర్వాత మన ఈ సిపి మన రాధాకృష్ణను మన తెలంగాణ గవర్నర్గా ఇక్కడ చేయడం జరిగింది. ఫస్ట్ తెలంగాణ కాకుండా జార్ఖండ్ గవర్నర్గా ఆడ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళా మన తెలంగాణకు తర్వాత అలాగనే ఇన్ఛార్జిగా ఇక్కడ మన మహారాష్ట్రకు ఉంచడం జరిగింది. ఎందుకంటే ఆయన చేసిన సేవలు ఇలా కాంగ్రెస్ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఏది ఇండియా కూటమి చెప్తా ఉన్నది, వాళ్ళు దుర్మార్గమైన వాళ్ళు ప్రచారం చేశారు. బీసీలకు నలభై రెండు శాతం ఉన్న బీసీలకు బీజేపీ వ్యతిరేకం అని చెప్పారు. మేము అయ్యా మేము ఇలా కాంగ్రెస్ వాళ్ళు అడుగుతా ఉన్నాం, బీసీలకు నలభై రెండు శాతం బీసీలకు మేము ముద్దు బిడ్డను బీసీ బిడ్డను పెట్టినాం. భారతదేశ చరిత్రలో పదిహేను ఉపరాష్ట్రపతి ఉన్నాడు, ఇవాళకి ఏ బీసీ బిడ్డను ఎవరు పెట్టలేదు. ఇవాళ గుర్తించి భారతీయ జనతా పార్టీ ఒక బీసీ బిడ్డను తీసుకొచ్చి ఒక ముద్దు బీసీ ముందు బిడ్డను తీసుకొచ్చి ఇవాళ ఇవాళ ఇలా ఇండియా పెడితే ఇవాళ ఇండియా కూటమి ఏమని చెప్పింది, ఇవాళ మేము బీసీలకు వ్యతిరేకం చెప్పారు. ఇవాళ కాంగ్రెస్ ఏడ ముఖం పెట్టుకుంటాను అడుగుతా ఉన్నాను, కాంగ్రెస్ ఏ తల తేడా దాచుకుంటుంది. ఇవాళ మేము ఒక అగ్రవర్గాల కుటుంబాన్ని తీసుకొచ్చి ఇవాళ ఒక సుదర్శన్ రెడ్డి గారిని పెట్టింది. మీరు ఇవాళ సుదర్శన్ రెడ్డి పెట్టి మీరు ఏం చేస్తున్నారు, మూడు వందల ఓట్లకు పరిమితం అయిపోయారు. మేము ఇలా నా బీసీలకు మేము వ్యతిరేకం కాదు, బీసీలకు మేము కట్టుబడి ఉన్నామని చెప్తా ఉన్నాం. బీసీలకు కట్టుబడి ఉన్నామని చెప్పబట్టిగానే ఇలా ఉపరాష్ట్రపతిగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇలా సిపి రాధాకృష్ణ పెట్టడం జరిగింది. పెడితే మీకు ఇవాళ నీ ఇండియా కుటుంబం ఉన్న ఇవాళ ఇండియా కుటుంబం ఉన్న వాళ్ళే చెంప పెళ్లిగా పెట్టి చెప్తా ఉన్నాం. అలాగే నా ఆరు వందల డెబ్బై ఒక ఓట్లకు నాలుగు వందల యాభై రెండు ఓట్లు భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి బీసీ అభ్యర్థికి వచ్చినాయి. మేము కాంగ్రెస్కు ఇవాళ వాళ్ళకి ఇంత వచ్చినాయి అంటే వాళ్ళకి వచ్చినాయి మూడు వందల ఓట్లు వచ్చినాయి. ఈ ఎంపీలకు అవగాహన ఉండాలని చెప్తున్నా. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది, ప్రజలు ఏ పార్టీ అయినా కానీ శ్రమించి శక్తించి అభివృద్ధి పడతా అని చెప్పేసి మేము గెలిపిస్తే మీకు కనీసానికి ఓటు అయ్యే అవకాశం మీకు వస్తే ఓటు చెల్లకుండా పదిహేను ఓట్లు చెల్లిపోయినాయి. ఇది ఎంపీలకి ఎలాంటి ఎలా కొంచెం అవమానం జరుగుతూ ఉన్నది. ప్రజలు అనుకుంటా ఉన్నారు ఈ ఎంపీ ఎంపీలకు ఓటేస్తే చూస్తా వాళ్ళు ఒక్క ఓటు వేయడానికి వాళ్ళు ఇలా ఉపరాష్ట్రపతికి ఎన్నికే ఓటేయమని చెప్తా ఇలా వాళ్ళు ఓటు చెల్లదంటే మరి వాళ్ళు ఏమో ఇలా పార్లమెంట్ సభ్యులు ఎన్నికయ్యారు, అసలు సమాజం ఎటు పోతుంది, ఎడ్యుకేట్ ఎటు చూస్తున్నారు అని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ చెప్తా ఉన్నాం. దాని సంబరంగా పెద్దపల్లి జిల్లాలోని ఇవాళ రా ఉపరాష్ట్రపతి ఎన్నికైన సందర్భంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలోని ఇవాళ బాంబులు పటాకులు ఎల్సీ స్వీట్ పంపిణీ జరిగింది.
జై భారత్ మాతా కి, భారత్ మాతా కి
భారత్ మాతా కీ.
జై.
ఈరోజు భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో.